Vidhata T V ప్రేక్షకులందరూ మహాకాల భైరవుని అనుగ్రహంతో, ఆ రాజమాతాంగీదేవి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ఆగస్టు నాలుగవ తేదీ ఆదివారం అమావాస్య. దక్షిణాయనంలో వచ్చే తొలి అమావాస్య ఆది అమావాస్య అంటారు. ఈ అమావాస్య మనకి పరిహారాలకే కాదు, అన్నప్రసాద సేవకు కూడా ప్రసిద్ధి. మన పూర్వీకులు ఋషులు చెప్పిన మాట. ఆదివారం నాడు మనం ఉదయం అమావాస్య ఘడియల్లో ఈ హోమాన్ని ఎప్పట్లాగే రాజ శ్యామల సహిత మహాకాల భైరవ హోమాన్ని మనం జరుపుకుంటాం. ఇందులో అనేకమైనటువంటి పరిహారాలు మీ యొక్క సమస్యల కోసం చేయబడతాయి. అలాగే ఈ విభూది ముఖ్యంగా హోమంలో వేసేటువంటి ద్రవ్యాలు అష్టభైరవులకి కొన్ని తాంత్రిక ద్రవ్యాలు ఉంటాయి. ఆ ద్రవ్యాలను వేసి వాటి యొక్క విభూతిని తీసి మీకు పంపించడం జరుగుతుంది. ఈ విభూతిని ధరించటం వలన మీకు ఎదట వ్యక్తిని ఆకర్షించేటువంటి శక్తి, అంటే మంచి పనుల కోసం వస్తుంది. అలా ప్రతి ఒక్కరూ కూడా ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనండి. హోమం కోసం ఎవరైనా సరే వివరాలకు కింద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే హోమం వివరాలు తెలియచేయబడతాయి. మీరు మీ సమస్యల నుంచి బయటపడటానికి ఆగస్టు నాలుగవ తేదీ ఆదివారం అమావాస్య రోజు జరిగేటువంటి హోమంలో పరోక్షంగా పాల్గొనండి. మరి హోమం అనంతరం అన్నప్రసాద సేవ జరుగుతుంది. మీకు భగవంతుని ప్రసన్నం చేసుకోవడం కాదు, కర్మలను తొలగించుకోవాలి అంటే సేవ చేయాలి. ఆ సేవ కోసం మీరిచ్చేటువంటి ఆ దక్షిణతో నేను మన పీఠానికి అనుసంధానంగా ఉన్నటువంటి ఆశ్రమంలో, అలాగే వేరొక మన ఆశ్రమంలో పిల్లలకి భోజన సౌకర్యం, అన్నప్రసాద సేవ చేయటం జరుగుతుంది. మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా మీ వంతు కూడా కొంతమంది తల్లిదండ్రులు లేని బిడ్డలకు సేవ చేసిన వారు అవుతారు. ఆ భైరవుని అనుగ్రహానికి పాత్రులవుతారు. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. ఈ రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోలు మీకు నచ్చాలని, నచ్చుతాయని మీకోసం నేను మనస్ఫూర్తిగా ఇచ్చేటువంటి రెమెడీస్ కూడా చివరి వరకు చూసి, ఎందుకంటే చాలామంది ఈ రెమెడీస్ ఫాలో అయ్యి కూడా వారు కాస్త బాధల నుంచి విముక్తి కూడా కలిగించుకున్న వారు ఉన్నారు. ఈ రెమెడీస్ కూడా మేము డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని భావిస్తాను. ఒక్క లైక్ ఇచ్చి ప్రోత్సహించండి. అలాగే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. భైరవ శక్తి అనేటువంటి మరో ఛానల్లో మనం అనేకమైనటువంటి పరిహారాల కోసం చెప్తున్నాం. ఇప్పుడు శ్రావణ మాసంలో ఏం చేయాలో కూడా భైరవ శక్తి ఛానల్లో చెప్పాం. దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. మీరు అది కూడా చూసి శ్రావణ మాసంలో ఏ విధంగా చేయాలి అన్న విషయాన్ని మీరు పరిశీలించి మీరు ఆ విధంగా చేసినట్లయితే మీకు ఆ పరమేశ్వరుడు అద్భుతాలు జరగాలని జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Meena rasi ఆగస్టు ఒకటి నుంచి పదిహేను వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. చిన్న చిన్న ఆటంకాలేనండి, పెద్దగా ఇబ్బందులు అయితే Meena rasi వారికి ఉండవు. Meena rasi వారికి అయితే అనుకూలంగానే ఉంటుంది. న్యాయబద్ధంగా నడవాలనేటువంటి ఆలోచన ఉండటమే మీకు కాస్త భగవంతుడు బ్లెస్సింగ్స్ అయితే ఉంటాయి. అలాగే గతంలో ఏదైనా మొదలుపెట్టి ఆగిపోయిన పనులు ఉంటే తిరిగి ప్రారంభిస్తే అవి సానుకూలంగా ముందుకు వెళ్తాయి. అయితే ఏ విషయమైనా సరే ఎవరైనా చెప్తే నమ్మేయద్దు, కాస్త కంటితో చూడకుండా ఏ విషయాన్ని నిర్ధారించుకోవద్దు. చెప్పుడు మాటలు వింటే మీరే మోసపోయేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. అలాగే స్థిరాస్తులు కొనుగోలు చేసేవారికి కూడా అనుకూలంగా ఉంది. అయితే మీరు డాక్యుమెంట్స్ విషయంలో మాత్రం సరిగ్గా ఉందో లేదో చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మరి రుణాలు కూడా గతంలో పాత బాకీలు కానీ మొండి బాకీలు ఉన్నట్లయితే అవి వసూలు చేసుకోవటం కష్టమైనా కొద్దిగా ప్రయత్నం చేస్తే అనుకూలంగా ఉంటుంది. మరి కోర్టు సంబంధిత వ్యవహారాలు కూడా కొలిక్కి రాగలవు, మీరు ప్రయత్నించి చూడండి. సహోదర వర్గంతో మాట్లాడేటప్పుడు మాత్రం ఆలోచించి మాట్లాడాలి. కోపం వచ్చిందని చెప్పేసి ఏదో మాట్లాడిస్తే వారు మీకు సిబ్లింగ్స్గా కాదు, అంటే అన్నదమ్ములుగా కానీ అక్కచెల్లెలుగా కాదు, శత్రువులుగా మారిపోయేటువంటి అవకాశం ఉంది. ఇక సప్తమాధిపతి బుధుడు వక్రించి శుక్రునితో కలిసి తన స్థానానికి తాను వ్యయంలో ఉండటం వలన జీవిత భాగస్వామితో కూడా మనస్పర్ధలు రావచ్చు. వారితో నిదానంగా వ్యవహరించాలి. మీ లైఫ్ పార్ట్నర్తో కూడా మీకు మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. అందువలన కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. అలాగే ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా సానుకూలంగా ఉన్నాయి. రాజకీయ నాయకులకైతే బాగానే ఉంది. మీ సహచరులను కలుపుకుపోతూ ఉంటారు, అంతా అనుకూలంగా ఉంది. కాకపోతే కొంతమంది చిన్నపాటి ఇబ్బందులు రాజకీయాల్లో ఇవి తప్పదు, జరుగుతూ ఉంటాయి. ఉద్యోగస్తులైతే ఏదో పరిగెట్టాలనేటువంటి తపన ఉంటుంది, కానీ మీ సహ ఉద్యోగుల వలన కాస్త స్పీడ్ బ్రేకర్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వారితో కాస్త జాగ్రత్తగా డీల్ చేయటం చాలా అవసరం. అలాగే వ్యాపారస్తులకైతే సాధారణంగా ఉంది. రొటేట్ చేయటం కూడా మనీ తలనొప్పిగా ఉంటుంది. ఇక షేర్ మార్కెట్ అయితే దీర్ఘకాలిక పెట్టుబడులకి అనుకూలంగా ఉంది. కళాకారులకైతే అవకాశాల కోసం గట్టిగా ప్రయత్నించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా చూస్తే కాస్త ఉపశమనం అయితే కనిపిస్తూ ఉంది.
దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి మాత్రం కాస్త తగ్గుముఖం పట్టే సూచన అయితే ఉంది. కాకపోతే ఏదైనా ప్రాబ్లం వస్తే వెంటనే డాక్టర్లను మాత్రం సంప్రదించడం మానేయకండి. మరి విద్యార్థులైతే ఉన్నత విద్య కోసం మీరు ఎటువంటి ప్రయత్నాలు చేసినా ఫలిస్తాయి. మరి గ్రహ సంచారం ఎలా ఉందంటే ఇక్కడ కుజుడు గురుడు అనుకూలంగా ఉన్నారు. రవి బుధ గ్రహాలు కాస్త ప్రతికూలంగా ఉన్నాయి. దీనివలన చిన్నపాటి ఆలోచనలో కానీ లేకపోతే తొందరపాటు కానీ ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. మరి ఈ మీనరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు రవి బుధ గ్రహాలకు పరిహారం చేస్తే సరిపోతుంది. ఓం నమో భాస్కరాయ మమ సర్వగ్రహ పీడా నాశనం కురుకురు స్వాహ. ఓం నమో భాస్కరాయ మమ సర్వగ్రహ పీడా నాశనం కురుకురు స్వాహ. అలాగే బుధుడికి ఓం బుం బుధాయ నమః, ఓం బుం బుధాయ నమః. ఈ రెండు మంత్రాలు పంతొమ్మిది సార్లు ఉదయం సాయంత్రం చదువుకోండి. డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. మంచి ఫలితాలు వస్తాయి. అలాగే మీనరాశి వారికి కూడా అవకాశం ఉన్నంత వరకు మన హోమంలో పరోక్షంగా పాల్గొంటే మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.